Hi everyone, welcome to Saianus Dairies. ఈ రోజు నేను మీకు మా అమ్మ నాన్న వాళ్ళు కట్టుకున్న ఇల్లు అయితే home tour అయితే చూపిస్తున్నాను. చూడండి, ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పక్కన ఇది మా తాతయ్య వాళ్ళది. వీళ్ళిద్దరు కలిపి తీసుకున్నారనమాట ల్యాండ్. వీళ్ళే ఫస్ట్ కట్టించుకున్నారు మా తాతయ్య వాళ్ళు, తర్వాత ఏమో మా ఫాదర్ వాళ్ళు కట్టించుకున్నారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. గేట్ ఎలివేషన్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి, గేట్ కలర్స్ అయితే ఇలా వేయించుకున్నారనమాట. చూడండి, ఇలా అయితే ఉంటుంది ఓవరాల్ లుక్. పైనుంచి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు లోపలైతే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి ఇలా వెళ్ళగానే సైడ్ అయితే ఇలా ఉంటుంది వాష్ ఏరియా. అండ్ బయట వచ్చేసి ఇలా పార్కింగ్. అండ్ ఇక్కడ స్టెప్స్ వస్తాయి. ఇక్కడ ఎంట్రన్స్ డోర్ అన్నమాట. ఇది ఇది తూర్పు ఉత్తరం ఫేసింగ్ అన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఉత్తర ఫేసింగ్. టైల్స్ అయితే ఈ మోడల్లో ఇలా వేయించుకున్నారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పైన పైన కూడా ఇంకో పోర్షన్ ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కింద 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 వచ్చేసి చూడండి, ఇది సందు. ఇటువైపు ఇది స్టెప్స్ కింద అయితే ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి ఈ సైడ్ ఇది ఒక సందు అనమాట. ఇక్కడ బాల్కనీ లాగా కూర్చోవడానికి ప్లేస్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి ఒక సందు ఉంటుంది.
ఈ చేతితో పట్టుకో. ఫోను ఈ చేతితో.
ఇది వచ్చేసి హాల్ అన్నమాట. నెక్స్ట్ ఇటు సైడ్ ఒక డోర్ వస్తుంది. ఇది వచ్చేసి తూర్పు ఫేసింగ్ డోర్.
తూర్పు ఫేసింగ్ డోర్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి ఇటు సైడ్ వస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఉత్తరం సైడ్ లో దేవుడి షెల్ఫ్ వచ్చింది. ఉత్తరం సైడ్ లో దేవుడి షెల్ఫ్ అయితే కట్టి ఇలా కట్టించుకున్నారనమాట కబోర్డ్స్ తోటి. ఇప్పుడు ఇది వచ్చేసి హాల్. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి చిన్నది బెడ్రూమ్ అన్నమాట. చూడండి, ఇక్కడ ఇలా హాల్ అయితే ఇలా వచ్చేసింది, చిన్న బెడ్రూమ్. పైన సీలింగ్ వచ్చేసి ఇలా చేయించుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి డోర్ ఇలా వచ్చేసింది. టైల్స్ ఈ మోడల్ తో అయితే వేయించుకున్నారు. ఇది వచ్చేసి బాత్రూమ్ డోర్ అన్నమాట. ఇవన్నీ కబోర్డ్స్. కబోర్డ్స్ అయితే ఇలా చేయించుకున్నారు. ఇక్కడ ఒక విండో వస్తుంది అండ్ ఇక్కడ ఒక విండో వస్తుంది అనమాట. ఇక్కడ ఇన్వర్టర్ పెట్టుకునే ప్లేస్ అయితే ఇచ్చారు. ఓవరాల్ ఇలా వస్తుంది. ఒక్కొక్క రూమ్ అంతా ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇలా రాగానే ఇక్కడైతే సోఫా వేసుకున్నారు. ఇక్కడ ఒక విండో ఉంటుంది. ఇక్కడ సీలింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ మీకు ఇక్కడ ఇలా వస్తుంది అనమాట. టీవీ కబోర్డ్ షెల్ఫ్స్ వస్తాయి. పైన అయితే మా అమ్మగారు ఇలా పెట్టుకున్నారు దేవుడి photos, flower vase. And shelves లో ఇలాగా గాజు బొమ్మలు అయితే పెట్టుకున్నారు. అండ్ ఇది వచ్చేసి టీవీ షెల్ఫ్ అన్నమాట. ఇక్కడ టీవీ వెనకాల కూడా ఇలా పెయింటింగ్ అయితే ఇలా చేయించుకున్నారు. కబోర్డ్స్ అయితే ఇలా ఉంటాయి. గ్లాస్ తోటి పెట్టించుకున్నారు ఇక్కడ. ఇదంతా గ్లాస్ అన్నమాట.
అండ్ ఇలా స్ట్రైట్ గా వెళ్తే ఎంట్రన్స్ నుంచి ఇక్కడైతే టూ కర్టన్స్ ఇలా పెట్టుకున్నారు పార్టీషన్ కింద. అండ్ నెక్స్ట్ సైడ్ ఇక్కడ ఒక విండో వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా, ఇక్కడ డైనింగ్ టేబుల్ అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అన్నమాట. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర మనకి ఇలా వచ్చింది కబోర్డ్. ఇక్కడైతే గ్లాస్ ఐటమ్స్, కప్స్ ఇవన్నీ అయితే పెట్టుకున్నారు మా అమ్మగారు. పైన వచ్చేసి ఫొటోస్, మా అక్కది నాది ఫోటో అండ్ మా మ్యారేజ్ ఫోటో అన్నమాట. అండ్ ఇక్కడ కూడా మనకి ఇలా ప్లేస్ వచ్చింది. ఇక్కడ ఒక టేబుల్, ఇక్కడ గ్రైండర్ అవి అయితే పెట్టుకున్నారు. అండ్ ఇటు నుంచి మనకి ఇలా వెళ్తే ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే వచ్చిందనమాట. బెడ్రూమ్ డోర్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పెద్ద బెడ్రూమ్ అన్నమాట. చూడండి, పెద్ద బెడ్రూమ్ కి అయితే సీలింగ్ ఇలా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బెడ్ అండ్ బీరువా బెడ్, బీరువా, ఏసీ అన్ని ఈ రూమ్ లోనే ఉంటాయి అన్నమాట. అండ్ కబోర్డ్స్. ఇటు నుంచి ఇలా సైడ్కి వస్తే ఇక్కడ మనకి బాత్రూమ్ అయితే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసింది. అండ్ బాత్రూమ్ లో ఇలా వస్తుంది మీకు అటాచ్డ్ టైల్స్ అన్ని ఇలా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా కొంచెం ప్లేస్ అయితే వచ్చింది. ఇది మా పాప చిన్నప్పుడు ఫోటో అన్నమాట, బర్త్డేకి చేయించింది. ఇక్కడ ఇలా పెట్టుకున్నారు. ఇక్కడ కూడా సేమ్ కబోర్డ్స్ ఇలా వస్తాయి అన్నమాట. పైన మొత్తం సీలింగ్ ఇవన్నీ మొత్తం కబోర్డ్స్ ఇలా వస్తాయి. చూడండి, లోపల కూడా ఇలా ఉంటుంది మీకు. షెల్ఫ్స్ కూడా చాలా పెద్దగా వస్తాయి. ఇక్కడ ఇలా మిర్రర్ పెట్టించుకున్నారనమాట కబోర్డ్స్ కి.
ఇలా అయితే వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి రూమ్ నుంచి ఇలా మళ్ళీ బయటకు వెళ్తే మళ్ళీ ఇలా హాల్ అయితే వచ్చేసింది. ఇక్కడ డైనింగ్ ఏరియా ఇందాక చూసారు కదా. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్, ఇక్కడ వచ్చేసి అంటల్ స్టాండ్, ఇక్కడ వినాయకుడి ఫోటో. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇలా రాగానే మనకి కిచెన్ అయితే వచ్చేస్తుంది. చూడండి, కిచెన్ లో ఇలా రాగానే ఇక్కడ మనకి స్టార్టింగ్ లో సింక్ అయితే వస్తుంది. ఇటు సైడ్ మనకి ప్యూరిఫైయర్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక విండో అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ స్టవ్ పెట్టుకోవడానికి ఇక్కడేమో కబోర్డ్స్, ఇక్కడ గ్లాస్ తో వచ్చే గ్లాస్ తో అయితే వచ్చాయన్నమాట కబోర్డ్స్. చూడండి, ఇలా అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ వంటగదిలో చూడండి టైల్స్ అయితే ఇలా వేయించుకున్నారు. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి ఈ కలర్ లో కబోర్డ్స్ అయితే చేయించుకున్నారు. కొంచెం చెక్క మోడల్లో వచ్చిన కలర్ లో వస్తుంది అనమాట. ఇవైతే ఉంటాయి. కింద కూడా ఇలాగే వస్తాయి. ఇక్కడైతే ప్లేస్ వచ్చింది. ఇక్కడైతే ఇలాగో బిందెలు, బియ్యం పోసుకునే బియ్యం వేసుకునే డబ్బా అన్ని పెట్టుకున్నారు. ఇక్కడ మిక్సీ, ఇక్కడ పైన కూడా రెండు షెల్ఫ్లు వచ్చినాయి. ఓకే, అండ్ ఇటు నుంచి మనం బయటికి వెళ్తే బయట వాష్ ఏరియా ఉంటుంది. ఈ దోమలు రాకుండా మెస్ డోర్లు అయితే పెట్టించేసుకున్నారు. బయట వచ్చేసి ఇలా ఉంటుంది వాష్ ఏరియా. ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియాలో ట్యాప్స్ అయితే ఇచ్చారు. పైన ఇక్కడ ఇలా బట్టలు ఆరేసుకోవడానికి థ్రెడ్స్ అయితే కట్టుకున్నారనమాట. ఇక్కడ వాష్ వాష్ ఏరియా దగ్గర ఇక్కడ వాషింగ్ మెషిన్ అయితే పెట్టేసుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సింక్, ఏసీ కంప్రెసర్ అయితే ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ బయట కూడా ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారనమాట.
బయట వచ్చేసి బాత్రూమ్ ఇలా పెద్దగా అయితే వస్తుంది. చూసారు కదండి మా మా అమ్మ నాన్న వాళ్ళు కట్టుకున్న home tour అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి వీళ్ళు కట్టుకున్న తాడేపల్లిగూడెంలో అన్నమాట, near bus stand, Ramaraopeta. Okay, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.